ఎనిమిది, తొమ్మిది, పది తరగతుల విద్యార్థులకు కెరీర్ కౌన్సిలింగ్ ద్వారా భవిష్యత్తుకు దిక్సూచిగా మార్గదర్శనం చేయడం ముఖ్యమని కోనసీమ జిల్లా Collector R. Mahesh తెలిపారు. పాఠశాలల వద్ద కెరీర్ ట్రీ, బుక్లెట్లు, ఆన్లైన్ పోర్టల్ ద్వారా విద్యార్థుల అభిరుచి, నైపుణ్యాలకు అనుగుణంగా వృత్తి ఎంపికకు సహాయం అందించవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో డీఈఓ షేక్ సలీం, ప్రధానోపాధ్యాయులు, జిల్లా సైన్స్ అధికారి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Twenty percent of the children might be a medical or uh, engineering or any such streams అన్నమాట. సో హ్యుమానిటీస్ కావచ్చు, ఆర్ట్స్ కావచ్చు, so different, you have n number of options. So అది what we thought, at least rather than pressurizing them, అంటే ఇప్పుడు ఒక పిల్లాడికి నువ్వేదో మ్యాథ్స్ బాగా చేస్తున్నావు కాబట్టి you going to I I T అని మనం ఇండికేట్ చేయకుండా, ఆ eighth, ninth and tenth class పిల్లలకి just we'll give an ignition. Babu, tenth class తర్వాత ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి, that is left to you. So rather than prescribing any any career option to them, we'll only just show off, చూపిస్తాం, బాబు ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయి, అందులో మీరు ఏది చూసుకుంటారో అది మీరు మీ ఫ్యామిలీతో డిస్కస్ చేసుకుని you can actually, లేదా మీ పియర్స్ ఉంటారు, మీ స్కూల్లో ఉన్న సీనియర్స్ ఉంటారు, సో ఆల్రెడీ ఆ స్ట్రీమ్లో ఉన్న వాళ్ళు ఎలా ఉందని కనుక్కోండి, so that you can explore. So ఆ ఎన్వైరన్మెంట్ చేసినప్పుడు, సో will start actually regarding స్కూల్లో మార్గదర్శిని అనే ఒక జస్ట్ ట్రీ, అందులో have చూపించారా? అక్కడ ఉంది కదా. సో దాంట్లో ఏంటంటే the root environment, వాళ్ళ యొక్క ఆ పుట్టిన ప్లేస్ కావచ్చు, సో ఎక్కడ పెరుగుతున్నారు, సో అవన్నీ కూడా they add some. Single గా ఉంటుంది, సింగిల్ కోర్స్ ఉంటుంది. సో టెన్త్ క్లాస్ వచ్చేసరికి there will be lot of bifurcations, either you choose for polytechnic or I T I or going to railways అట్లీస్ట్ వాళ్ళకి అంత నాలెడ్జ్ లేకున్నా బట్ ఆ పిల్లాడికి ఇంపాక్ట్ ఉంటుంది లైఫ్ లో. సో దాన్ని what we want visualize is ఇందులో చూసుకొని ఉంటారు. Lot of అంటే అరౌండ్ అందులో ట్వంటీ పర్సెంట్ ఆఫ్ the వెరైటీని కూడా క్యాప్చర్ చేయలేదు ఆ ట్రీలో, but beyond that you can't do. So majority of the professions ఉన్నాయి. At least eighth ninth tenth class పిల్లలకి ఒక అవేర్నెస్ లా ఉండాలి. లేదు not only doctor ఇంజనీరే కాదు, there are lot of options అనేది అట్లీస్ట్ ఆ ఇగ్నిషన్ అనేది క్రియేట్ చేయాలి. సో దానికి I asked all high schools లో ఒక majority of for example నేను వాష్రూమ్స్ దగ్గర కావచ్చు, ఎక్కడైతే చేతులు కడుక్కుంటారు, ఆ వాటర్ డ్రింకింగ్ వాటర్ ఏరియాస్ లో కావచ్చు, అసెంబ్లీ ఏరియాస్ లో కావచ్చు. సో ఎక్కడైతే జనరల్ గా అందరూ కూర్చోవాలి. So I want actual space exploration లో ఇంట్రెస్ట్ ఉంది, ఎలా వెళ్ళాలి. So then we have design booklet, ఒక చిన్న బ్రౌజర్ లా ఉంటుంది, దాంట్లో అట్లీస్ట్ బేర్ మినిమం ఉంటుంది ఇన్ఫర్మేషన్. సో దాన్ని ఆల్మోస్ట్ డిజైన్ చేసాము, దాని ప్రింటింగ్ కూడా జరుగుతుంది. మీకు వన్స్ ట్రైనింగ్ సెషన్ అయిపోయిన తర్వాత అందరికి ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడ ఉన్నాయి, someone want go to insurance sector, someone want go to fishing sector, someone want go to some agriculture research చేయాలనుకుంటున్నారు. సో దానికి డీటెయిల్ బుక్లెట్ ఒకటి ఆల్రెడీ సమగ్ర శిక్ష నుంచి ఇచ్చే కొంచెం అడిషన్స్ తో పాటు అండ్ కొన్ని ఆన్లైన్ పోర్టల్స్ ఉన్నాయి. నవీన్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అవ్వాలి పిల్లలకి. Second one, bare minimum questions అడుగుతారు, అసలు దీంట్లో ఎలా ఉంటుంది సార్, ఎలా ఆప్షన్స్ ఉంటాయి, ఎక్కడ వెళ్ళి చదవాలి, ఎన్ని కాలేజెస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి. We have been into it. దీన్ని ఫార్మలైజ్ చేయడానికి took around one month ఈ tree and everything. So then ఆ బ్రౌజర్ కూడా I think it's ready కదా బ్రౌజర్. సో బ్రౌజర్ కూడా రెడీ అవుతుంది.